రీసెంట్గా నేనైతే ఫ్రెండ్స్తో కలిసి శిల్పారామంలో ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళానండి. ఆ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే డిసెంబర్ ఎండింగ్లో తీసిన వీడియో అనమాట. అంటే ఊరు వెళ్ళక ముందు, ఊరు వెళ్ళిన తర్వాత అయితే కొన్ని వీడియోస్ పెట్టాను కదా. ఇప్పుడు ఏంటంటే ఊరు వెళ్ళక ముందువి కొన్ని వీడియోస్ ఉంటే అవైతే మీతో షేర్ చేయబోతున్నాను. ఇక్కడ శిల్పారామంలో డిసెంబర్ ఎండింగ్లో అయితే త్రీ డేస్ ఫుడ్ ఫెస్టివల్ అయితే పెట్టారనమాట. అప్పుడైతే నేను ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాను. ఆ వీడియోలో ఏమేం జరిగింది, మేము ఏం చేసాం ఏంటి అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా టికెట్ తీసుకుని లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ ఏమేమి స్టాల్స్ ఉన్నాయి, మేము ఏమైనా తీసుకున్నామా లేదా అనేది మీకైతే షేర్ చేస్తానండి. ఇక్కడైతే నైటీస్ ఉన్నాయన్నమాట. ఈ నైటీస్ ఈవిడ దగ్గర అయితే లాస్ట్ టైం కూడా తీసుకున్నాము, బాగుంది. ఆవిడే గుర్తుపట్ట అంటే మా కమ్యూనిటీలో ఎగ్జిబిషన్స్ అవుతూ ఉంటాయి మా అపార్ట్మెంట్లో, అప్పుడు కూడా పెట్టారనమాట. సో తీసుకున్నాము, ఆవిడ గుర్తుపట్టారు మేము వచ్చాము మీ అపార్ట్మెంట్కి అని చెప్పి. ఇక్కడ ఏంటంటే షార్ట్ నైటీస్, నార్మల్ నైటీస్ అన్నీ ఉంటాయి. నేనైతే ఆ ఎల్లో కలర్ షార్ట్ నైటీ అయితే తీసుకున్నానండి. తర్వాత పక్కనైతే ఇలాగా చిన్న చిన్న క్లిప్స్, చైన్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఆర్యన్ ఏదో అడిగితే తీసుకుంటున్నాడు. మా ముగ్గురితో పాటు ఆర్యన్ కూడా వచ్చాడు అనమాట మాతో పాటు. సో అక్కడ కొన్ని తీసుకుని ఇంకా అలా ముందుకు వెళ్తున్నాము. ఇంకా ఏముంది ఏంటని చెప్పి చూద్దాము అని చెప్పి ఇంకా డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. డ్రెస్సెస్, శారీస్ ఉన్నాయి. ఇలా కిచెన్కి అవసరమైనవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మేమైతే అవేమి తీసుకోలేదండి, జస్ట్ అలా చూస్తూ వెళ్ళిపోయాము. ఇక్కడైతే కొంచెం శిల్పారామంలో పార్క్ అయ్యి ఉంటాయి కదా, అక్కడ పిల్లలందరూ ఆడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది కదా మెయిన్గా అయితే. ఫుడ్ ఫెస్టివల్ దగ్గరికి అయితే వచ్చామండి మనం. ఇక్కడైతే ఏదో మస్కా టీ అని ఉందన్నమాట. ఆ టీ ట్రై చేద్దామని చెప్పి ఒక త్రీ టీస్ అయితే చెప్పామండి. తను ఎలా చేస్తున్నారు ఏంటనేది మీకు చూపిస్తున్నాను చూడండి. కొంచెం వెరైటీగా చేస్తున్నారు కదా, అంటే ముందే ప్రిపేర్ చేసుకున్న టీ ఇందులో ఇలా వేస్తున్నట్లున్నారు. బాగుంది టీ అయితే, పర్వాలేదు, ట్రై చేయొచ్చు. మరీ సూపర్ కాదు, అంటే బాగుంటుందేమో కానీ మనకైతే అంత నచ్చలేదు. ఓకే ఓకేలా ఉంది. అంటే బయట బాగుంటుంది అనమాట, వేరే ప్లేస్లో తాగుతాం కదా అక్కడ బాగుంది, ఇక్కడ యావరేజ్గా ఉందండి. టీ ఒక త్రీ టీ అయితే తీసుకున్నాం మేము. ఈచ్ టీ థర్టీ రూపీస్ అనుకుంటా.
థర్టీయో ట్వంటీయో సమ్ గుర్తులేదు కానీ ఒక త్రీ అయితే తీసుకున్నాము. బాగుంది, వేడివేడిగా ఇచ్చారు. అంటే మేము వింటర్ కదా ఇది, కొంచెం ఇంకా వెళ్ళగానే టీ తాగుతున్నాము. ఇక్కడ ఏంటంటే ఇంకా ఏమేమి స్టాల్స్ ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తున్నానండి. పికిల్స్ ఉన్నాయి, రాజుగారి పికిల్స్ అని చెప్పి పికిల్స్ పెట్టారు. మనకే ఇంట్లో బోల్డ్ పికిల్స్ ఉంటాయి కదా, ఇంకా పికిల్స్ దగ్గరికి అయితే అసలు వెళ్ళము. ఇక్కడ ఏంటి ఏదో బన్, స్వీట్ బన్ ఒకటిని సమ్ చీజ్ ఏదో తీసుకున్నామండి. పేరైతే మర్చిపోయాను, అంటే చాలా రోజులు రోజులు అయ్యింది కదా, చాలా రోజులు అయిపోయింది కదా, సో మర్చిపోయాను అనమాట. ఇదైతే బాగుంది, not bad, పర్వాలేదు. ఆర్యన్ అయితే ఆర్యన్కి ఫస్ట్ ఆర్యన్కి అయితే ఈ చీజ్ బన్ నచ్చింది, కొంచెం తింటున్నాడు అనమాట. ఇంకా తర్వాత ఇదేదో కొంచెం స్వీట్లా ఉంది బన్లోనే, ఇంకా డిఫరెంట్ టైప్ అనమాట. అదైతే మాకు పెద్ద నచ్చలేదు, ఆ చీజ్ అయితే నచ్చింది. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడైతే చికెన్ పకోడీ చేస్తున్నారండి. చికెన్ పకోడీ ప్లస్ బిర్యానీ ఉన్నాయి ఇక్కడ. మేము ఏంటంటే వేడివేడిగా పకోడీ చేస్తున్నారు కదా అని చెప్పి ఒక ప్లేటు పకోడీ అయితే తీసుకున్నాము. బాగుంది పకోడీ అయితే, టేస్టీగా. జస్ట్ అప్పుడే వేడిగా వేశారు కదా, ఇంకా ఆ పకోడీలో ఇలా మిర్చి కరివేపాకు వేసి ఇలా ఇస్తున్నారండి. జస్ట్ కొంచెం కొంచెం అలా టేస్ట్ చేస్తూ వెళ్ళాం అనమాట. మాకు నచ్చింది, బాగుంది అనిపించింది అన్నీ కూడా. ఇలా చికెన్ పకోడీ తిన్న తర్వాత ఇలా కూర్చుని తింటున్నాము. ఇక్కడ ఏంటంటే తేటగుంట చిట్టి పెసరట్టు ఫేమస్ కదా అండి. తుని దాటిన తర్వాత మనం భీమవరం వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం కదా, వాళ్ళైతే ఇక్కడ పెసరట్టు పెట్టారనమాట ఈ ఫుడ్ ఫుడ్ ఫెస్టివల్ అప్పుడు. సో అది మీకు అలా చూపిస్తున్నాను ఇక్కడ ఎలా వేస్తున్నారు ఏంటి అని చెప్పి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. దాంతోపాటు ఉప్మా కూడా తీసుకున్నాము. అందరూ ఒక్కొక్క పెసరట్టు, చిట్టు పెసరట్టు ఉప్మా తీసుకున్నాము. ఇంకా పకోడీ, ఇంకా అలాగా మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అక్కడి నుంచి అలా కొంచెం ముందుకు వస్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయండి. మేమైతే ఇంకా ఇక్కడ తీసుకోలేదు కానీ వేరే ప్లేస్లో తీసుకున్నాము ఐస్ క్రీమ్. అది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ మధ్యన అయితే ఈ ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, నేనైతే ఇప్పటి వరకు ట్రై ట్రై చేయలేదు. సరే ట్రై చేద్దామని చెప్పి ఇక్కడైతే ఆగి ఇంకా తీసుకున్నాం. మేమైతే పైనాపిల్ ట్రై చేద్దామని చెప్పి పైనాపిల్ చెప్పామండి. రేటు ఎంతో గుర్తులేదు, వన్ ఫిఫ్టీ అనుకుంటా. ఇంకా ఏది చెప్తే బాగుంది అని చెప్పి ఇంకా అందరం కలిసి ఒకటి ట్రై చేద్దాము అని చెప్పి ఈ పైనాపిల్ అయితే తీసుకున్నాము. ఇలా కట్ చేసి ఇస్తున్నారు చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇలా ఫోర్ పీసెస్ అయితే కట్ చేసి ఇచ్చారు. బాగుంది, పర్వాలేదు.
ఎలా అంటే మనం పైనాపిల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి తింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. టేస్ట్ ఇలా ఉంది. ఇలా కట్ చేసి ఇచ్చారు నీట్గా. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసి కొంచెం ముందుకు వెళ్ళామండి. ఇక్కడైతే రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, చూసాము కానీ ఎందుకో తీసుకోలేదనమాట. వచ్చేసాము ఇంకా అక్కడి నుంచి. పక్కన అయితే స్టాల్ ఉంది. ఈ స్టాల్ కూడా మాకు తెలిసిన వాళ్ళది అనమాట. మా అపార్ట్మెంట్లోనే ఉంటారు, సుజాత గారు అని చెప్పి. ఇంకా అలాగా సుజాత గారికి హాయ్ చెప్పి మొత్తం అన్నీ కూడా మీకు అలా చూపిస్తున్నాను జ్యువెలరీ అంతా కూడా. ఇక్కడైతే చిన్న బ్రేస్లెట్ అయితే తీసుకున్నానండి, అది కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుంటాయి ఇక్కడ కలెక్షన్ అయితే. మేమైతే ఆల్రెడీ తీసుకున్నాము. అలాగే ఇక్కడ హెయిర్ క్లిప్స్, మొత్తం రబ్బర్ బ్యాండ్స్, పిన్స్ అన్నీ ఉంటాయండి. ఫ్యాన్సీ ఐటమ్స్, జ్యువెలరీ అన్నీ ఉంటాయన్నమాట. నేనైతే ఈ బ్రేస్లెట్ అయితే తీసుకున్నానండి, టూ ఫిఫ్టీ అనుకుంటా. బాగుంది, అదే వాడుతున్నాను నేను బయటికి వెళ్ళినప్పుడల్లా. సో మా ఫ్రెండ్ కూడా ట్రై చేస్తున్నారు ఇక్కడ బ్రేస్లెట్. జస్ట్ అలా ఒక లుక్ చూసేయండి షాప్లో ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పి. చిన్న బ్రే ఇక్కడ బ్లాక్ బీడ్స్ ఉన్నాయండి, బాగున్నాయి. ఇలా రోజ్ గోల్డ్ టైప్ ఉందన్నమాట. జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
Audio Jungle.